పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు మండలం కొమిరేపల్లిలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఇటీవల గ్రామంలో తలెత్తిన వింత వ్యాధిపై ఆరా తీసి అనంతర పరిస్థితులు తెలుసుకునేందుకు జనసేన నియోజకవర్గ కన్వీనర్ ఘంటసాల వెంకటలక్ష్మి కొందరు అనుచరులతో కలిసి వెళ్లారు. ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే వైసీపీ దెందులూరు ఎమ్మెల్యే ఇతర కార్యకర్తలు అక్కడికి చేరుకోవడంతో రెండు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. అది కాస్త ఘర్షణకు దారితీసింది. ఈ సందర్భంగా తోపులాటలో వెంకటలక్ష్మి కిందకు పడిపోయారు.
కౌరులు చెప్తారు, కౌరులు చెప్తారు, కౌరులు చెప్తారు.
కబ- ఏంటి మాట కబుర్లు చెప్పడం ఏంటి?
చూస్తే ఏంటి ఏంటమ్మా ఏంటి ఇక్కడికి వచ్చి ఏంటి ఏంటి ఇక్కడికి వచ్చి ఏంటి ఇక్కడ తీసేయండి, ఇక్కడ తీసేయండి, పక్క తీసేయండి, తీసేయండి, ఇక్కడ తీసేయండి, పక్క తీసేయండి, తీసేయండి.
ఏంటి? ఏ- ఏంటి? ఏంటండి? ఏంటి? ఎవరు? ఏంటి? ఎవరు తీయాలి? ఎవరు తీయాలి?
ఏమా ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఎవరు? ఏయ్!
ఏమా ఏం రాజకీయం చేస్తున్నావు?